హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంకొన్ని వర్డ్స్ ఇంగ్లీష్ పేపర్ చదువుతూ తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ఒక న్యూస్లో, soon explore entire zoo sans guide with new app అంటున్నాడు. సూన్ అంటే త్వరలో, ఎక్స్ప్లోర్ ఎంటైర్ జూ అంటే జూకు సంబంధించిన అన్నీ కూడా మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు, అన్వేషించవచ్చు అని, లేకపోతే అక్కడ ఉన్నాయన్నీ తెలుసుకోవచ్చు అని ఎక్స్ప్లోర్ చేయటం అంటే. ఎలాగట? Sans guide with new app, ఒక యాప్ వచ్చింది, ఆ యాప్ ద్వారా గైడ్ అవసరం లేకుండా, శాన్స్ గైడ్ అన్నాడు, SANS, sans అంటే వితౌట్ అని అర్థం. శాన్స్ గైడ్, గైడ్ లేకుండానే న్యూ యాప్ ద్వారా జూలో ఉన్న అన్ని జంతువులను మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఏమేం జంతువులు ఉన్నాయి, అవి ఏం చేస్తాయి, ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు అని అర్థం అన్నమాట. అది ఇంకోటి చూద్దాం. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, 1000 crore rupees worth gold seized in TN. TN అంటే తమిళనాడు కదా, తమిళనాడులో 1000 కోట్ల వర్త్ ఉన్నటువంటి గోల్డ్ని సీజ్ చేశారట. ఇన్ ఏ మ్యాసివ్ సీజ్యూర్ అన్నాడు చూడండి. మ్యాసివ్ అంటే పెద్ద ఎత్తున అని. In a massive, massive seizure ahead of the polls అంటే ఎన్నికల ముందు ఇది ఆ పెద్ద ఎత్తున చేశారు, ఈ బంగారాన్ని సీజ్ చేశారు అని. ఆ కింద చూడండి ఇంటర్సెప్టెడ్ అని ఉంది అండర్లైన్లో. Intercepted by EC flying squad అంటే ఆ వ్యాన్స్ అవి వస్తుంటే ఇంటర్సెప్ట్ అంటే అడ్డుకోవటం అన్నమాట. ఈసీ ఫ్లయింగ్ స్క్వాడ్ ఇంటర్సెప్ట్ చేశారనమాట ఆ వ్యాన్స్. ఓకే, ఇంకొక పేజీలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి ఈ news, Rareism opens third outlet in Hyderabad. HYD అన్నాడు, హైదరాబాద్ అనుకోవాలి. చూడండి, రేరిజం అనేది ఒక బ్రాండ్ అనమాట. వాళ్ళు ఓపెన్ చేశారు ఇంకోటి ఏంటి, థర్డ్ అవుట్లెట్ ఇన్ హైదరాబాద్ అంటే మూడవ దుకాణాన్ని ఓపెన్ చేశారు. అవుట్లెట్ అంటే ఏం కాదు, ఒక దుకాణం లేకపోతే ఒక షాపు, ఆ విధంగా అనమాట. ఆ మూడో షాప్ని ఓపెన్ చేశారు హైదరాబాద్లో. అవుట్లెట్ అంటే అది ఒక షాప్ అని. ఓకే, ఇంకో న్యూస్ చూద్దాం.
ఇక్కడ చూడండి, rich tributes paid to Ambedkar on birth anniversary. Ambedkar గారి బర్త్ యానివర్సరీ జరిగింది కదా, ఆ సందర్భంగా రిచ్ ట్రిబ్యూట్స్, ఘన నివాళులు అర్పించారు అని. రిచ్ ట్రిబ్యూట్స్ పెయిడ్ అంటే. ఓకే, ఇంకో పేజీలోకి వెళ్దాం. కొంచెం extortion. Man posing as cop held for extortion. Extortion అంటే ఒకళ్ళ దగ్గర గుంజుకోవటం, దోపిడీ చేయటం అన్నమాట, కొల్లగొట్టడం ఎక్స్టార్షన్ అంటే. ఒక మనిషి అనమాట, ఒక ఆయన man posing as cop, cop అంటే పోలీసు కదా, పోలీసు లాగా పోజు కొడుతూ ఏం చేశాడు? ఎక్స్టార్షన్ చేశాడు, డబ్బులు దండుకున్నాడు అనమాట ఎక్స్టార్షన్ అంటే. అందుకని అతన్ని పట్టుకున్నారు, హెల్డ్ ఫర్ ఎక్స్టార్షన్ అదనమాట. అట్లా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డూస్ అండ్ డోంట్స్ అని ఉంది. డూస్ అంటే చేయదగినవి, డోంట్స్ అంటే చెయ్యకూడనివి అని. తెలుగులో అంటాం కదా, చేయవలసినవి, చేయకూడనివి అని. అట్లా ఇంగ్లీష్లో డూస్ అండ్ డోంట్స్ అంటారనమాట. ఓకే, ఇంకా చూద్దాము. ఇక్కడ ఒక న్యూస్ చూద్దాం. Mission Bhagiratha officials deny water shortage. Deny అంటే నిరాకరించటం. మిషన్ భగీరథ అఫీషియల్స్ నిరాకరించారట వాటర్ షార్టేజ్ ఉంది అంటే, అదనమాట. డినై అంటే నిరాకరించుట. ఆ విధంగా మనం ఇంగ్లీషు ప్రతిరోజు కొద్ది కొద్దిగా చదువుతూ అట్లా నేర్చుకోవచ్చు అనమాట, కొత్త కొత్త వర్డ్స్ని. ఓకే, ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much for being with me. Let's meet with some new words. Okay.